నమస్తే, welcome to Rudra T V. Natural star Nani ప్రస్తుతం శైలేష్ కొలను దర్శకత్వంలో hit three third case మూవీలో నటిస్తూ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా కేజీఎఫ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి నటించగా మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందిస్తున్నారు. మే ఒకటిన ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతున్న ఈ చిత్రంపై భారీ ఆశలే పెట్టుకున్నాడు నాని. ఇన్నాళ్లు లవ్ స్టోరీస్, ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమాలు చేసిన నాని దసరాతో రూట్ మార్చగా సరిపోదా శనివారం చిత్రంతో అదరగొట్టాడు. ఈ సినిమాతో కూడా అదే జోష్ కొనసాగించాలని చూస్తున్నాడు నాని. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ని చూసి నేచురల్ స్టార్ కాస్త మోస్ట్ వైలెంటెడ్ స్టార్ గా మారాడనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ గా ఈ చిత్రం ట్రైలర్ ని రిలీజ్ చేశారు. మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల నిడివి ఉన్న ఈ ట్రైలర్ లోని కొన్ని షార్ట్స్ ఒళ్ళు గగుర్పొడిచేలా ఉన్నాయి. క్రిమినల్స్ ఉంటే టెన్ ఫీట్ సెల్లో ఉండాలి లేదా భూమిలో సిక్స్ ఫీట్ హోల్లో ఉండాలి అని నాని చెప్పే డైలాగ్ తో ఈ ట్రైలర్ మొదలవుతుంది. ముఖ్యంగా ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి వాయిస్ ఓవర్ తో ఇచ్చిన ఎలివేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అనిపించాయి. ఇక అర్జున్ సర్కార్ గా నాని యాటిట్యూడ్ గురించి హిట్ టూ లోనే చూసాం. ఇప్పుడు ట్రైలర్ లో కూడా నరుకుడే నరుకుడు అంటూ నాని చెలరేగి నటించినట్లు కనిపిస్తోంది. ఇక ఐపీఆర్పీకే హిట్ ఫ్రాంచైజ్ లో వరుసగా సినిమాలు వస్తుండగా ఫస్ట్ కేసులో విశ్వక్సేన్, సెకండ్ కేసులో అడవిశేష్ నటించారు. ఇప్పుడు హిట్ త్రీలో నానితో పాటు అడవిశేష్ కూడా కనిపిస్తారని రీసెంట్ గానే లీక్ ఇచ్చారు. అయితే నాని ఎలా అయితే హిట్ టూ క్లైమాక్స్ లో కనిపించారో అలానే హిట్ త్రీ చివర్లో హిట్ ఫోర్ లో హీరోని రివీల్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ ఈ చిత్రంలో ముఖ్య పాత్రలో నటించబోతున్నారని గత కొంతకాలంగా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ సినిమా తర్వాత శ్రీకాంత్ డైరెక్షన్ లో the Paradise, Sujeeth direction లో కూడా ఒక మూవీ చేస్తున్నారు. The Paradise movie నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ కూడా హాట్ టాపిక్ అయ్యాయి. అసభ్య పదజాలం మాత్రం ఊహించని షాక్ ఇచ్చింది. నాని సినిమాలో ఈ తరహా డైలాగ్స్ ఏంటి అని ఒకంత షాక్ అయ్యారు ప్రేక్షకులు. అంతేకాకుండా ప్యారడైజ్ సినిమాలో నాని తల్లి పాత్రలో సోనాలి కులకర్ణి నటిస్తున్నట్లు మొదట వార్తలు వచ్చాయి. ఆ తర్వాత నటి రమ్యకృష్ణ తల్లి క్యారెక్టర్లో నటిస్తున్నారని గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. అంతేకాకుండా ఈ మూవీలో collections king Mohan Babu villain పాత్రలో నటిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. కథ నచ్చటంతో మోహన్ బాబు కూడా ఈ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అంటున్నారు. ఇది ఇవాల్టి latest update. Keep watching Rudra T V.